రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఇంజనీరింగ్ చదువుతున్న ఫణి తన స్నేహితుడు కరుణాకర్ చెల్లెలు లలితను ప్రేమిస్తాడు. పెద్దల అనుమతితో వారి వివాహం జరుగుతుంది. వారికి కపర్ది అనే బాబు పుడతాడు. కరుణాకర్ రాధను వివాహం చేసుకుంటాడు. వివాహం తర్వాత కరుణాకర్ చెల్లెలు లలితాల మధ్య దూరం పెరుగుతుంది. ఫణికి అనారోగ్యంగా ఉండడంతో హాస్పిటల్కు తీసుకుని వెళ్తుంది లలిత. ఫణికి బ్రెయిన్ ట్యూమర్ ఉందని, ఆపరేషన్కు ఇరవై లక్షల దాకా అవుతుందని చెబుతారు డాక్టర్లు. సహాయం కోసం అన్న కరుణాకర్ దగ్గరకు వెళ్ళిన లలితను వదిన రాధ అవమానిస్తుంది. ఫణికి ఆర్థిక సహాయం చేస్తానంటాడు అతని మేనేజర్ కిరణ్. తన ఇంటి అమ్మకం కోసం పెదనాన్న దగ్గరకు వెళ్తాడు ఫణి. ఇక ప్రేమ తీరాలు ధారావాహిక తొమ్మిదవ భాగం వినండి. అరే ఫణి, నువ్వా? రా రా, ఇప్పుడైనా రావడం? కోడలు మనవడు రాలేదా? ఏమేవ్, మా రాజశేఖరం కొడుకు ఫణి వచ్చాడు, కాసిన్ని మంచినీళ్లు తీసుకురా. భార్యను కేకవేస్తూ ముఖమంతా నవ్వు పురుముకుంటూ ఫణిని కూర్చోమన్నాడు సోమశేఖరం. బాగున్నారా పెదనాన్న? మీ ఆరోగ్యం బాగుందా? పెద్దమ్మ బాగున్నావా? ఆమె తెచ్చిన మంచినీళ్లు తీసుకుంటూ అడిగాడు. అదేమిట్రా నువ్వు ఒక్కడివే వచ్చావు? పిల్లల్ని తీసుకురాకూడదా? ఏమిటో మీ నాన్నవాళ్లు పోయినప్పటి నుండి మన ఊరికి రావడమే మానేశావు. పెద్దవాళ్ళం మేమున్నామనైనా రావాలనిపించలేదా నీకు? ఆప్యాయంగా మాట్లాడుతూ నిష్ఠూరమాడింది. అలాగేం లేదు పెద్దమ్మా, నీ కోడలు కూడా వచ్చింది, పిలుచుకొస్తానుండండి. మంచినీళ్లు తాగి వెళ్ళాడు లలితను పిలవడానికి. రామ్మా లలిత, ఎన్నాళ్ళయిందో చూసి బాగున్నావా? అడిగింది కోడల్ని దగ్గరకు తీసుకుంటూ. బాగున్నానత్తయ్యా, మామయ్య మీరు బాగున్నారా అంటూ పెద్దవాళ్ల కాళ్లకు దండం పెడుతూ అత్త పక్కన కూర్చుంది. పెదనాన్న, మా ఇల్లు ఏమైంది? అక్కడ అంత పెద్ద బంగ్లా వచ్చిందేమిటి? అడిగాడు. నాయనా ఫణి, అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు భోజనాలు కానీ ఎప్పుడనగా బయలుదేరారో ఏమో, పదండి చెప్పాడు. కాసేపు ఏవేవో కబుర్లు చెప్పుకున్నాక భోజనాలు అవి ముగించాక అసలు విషయం మొదలుపెట్టాడు సోమశేఖరం. ఆ ఇల్లు ఇప్పుడు మా పెద్దబ్బాయి కట్టుకుని అందులోనే ఉంటున్నాడు చెప్పాడు. అదేంటి, అది మా ఇల్లు కదా? అనుమానంగా చూస్తూ అడిగాడు ఫణి. అవును, ఒకప్పుడు మీదే, కానీ మీ నాన్న పోయినప్పుడు నువ్వు ఇక ఈ ఊరికి రానని నాకు రాసిచ్చావు. అప్పటికీ నేను చెప్పాను, దీన్ని అమ్మి నీకు డబ్బులిస్తాను అన్నాను. నువ్వేమన్నావో తెలుసా? మా నాన్నతో పాటే ఇవన్నీ పోయాయి, నాకివేమీ వద్దు, ఇంకెప్పుడు ఈ ఊరికి రాను అని చెప్పి ఇదిగో ఈ కాగితాల మీద సంతకం పెట్టి నాకిచ్చి వెళ్ళిపోయావు.
ఏదో బాధలో అలా అంటున్నావు, కొన్నాళ్ళయ్యాక రాకపోతావా అని ఎదురు చూశాను. నీ జాడే లేదు. నువ్విక రావని మొన్ననే నా కొడుకు, అదే మీ అన్న ఇల్లు కట్టుకున్నాడు. అయినా నువ్వేం పరాయవాడివా? ఇది మనలే కదా, నీ ఇష్టం వచ్చిన రోజులు ఉండు, కాదంటానా? పళ్ళికిలిస్తూ చెప్పాడు. ఫణికి తల గిర్రున తిరిగిపోయింది. ఉన్న ఒక ఆశ పోయింది. ఎంత మోసం! బాధలో ఉన్నానని తెలిసి నాతో దొంగ సంతకాలు పెట్టించుకొని ఆస్తి కాజేస్తారా? చీచీ, ఏం మనుషులు వీళ్ళు! అందుకే ఎక్కడ లేని ప్రేమ నటిస్తున్నారు. అదే మాట అన్నాడు వాళ్ళతో. చూడు నాయనా, ఇప్పుడు అనుకుని బాధపడి లాభం లేదు. నువ్వెంత బాధపడినా పది మందిని పిలిచి అడిగినా ఈ ఇల్లు నాదే అంటారు. ఎందుకంటే ఆ రోజు నువ్వు అందరి ముందే చెప్పి పేపర్ల మీద సంతకం పెట్టావు. నీకేమైనా డబ్బులు సహాయం కావాలంటే చెప్పు, నాకు తోచింది ఇస్తాను. చీచీ, అసహ్యంగా తల ఊపాడు ఫణి. మామయ్య, మీరు సహాయం చేస్తారంటున్నారని అడుగుతున్నాను. ఆయనకు ఆపరేషన్కు ఇరవై లక్షల వరకు డబ్బులు అవసరం ఉన్నాయి. ఎంతో కొంత మీరు ఏర్పాటు చేస్తే తీసుకుని వెళ్ళిపోతాం. మాకు ఈ జాగాలతో పనిలేదు అడిగింది దీనంగా. అయ్యో అవునా తల్లి, సరే నువ్వు నోరు తెరిచి అడిగావు కాబట్టి ఇస్తాను. ఏమేమి ఆ పెట్టెలో ఓ లక్ష రూపాయలు ఉన్నట్లున్నాయి, ఇటు పట్రా అని కేక వేశాడు. లలిత, మనకేం అవసరం లేదు, వాళ్ళు వేసి ముష్టి వాళ్ళనే ఉంచుకోమని చెప్పు, పద మనం వెళ్దాం. చకచకా లేచి బయటకు వచ్చాడు. అతన్ని అనుసరించింది లలిత. పోరా, నీకే అంత ఉంటే నాకెంత ఉండాలి? ఈ ఊర్లో సర్పంచిని, ఏదో పాపం కదా అని సహాయం చేస్తారంటే తలపొగరు చూడు, ఆ తండ్రికి ఉన్నట్లే ఉంది అన్నాడు వెనక నుంచి ఫణికి వినపడేలా. సర్రుమని చూసి వెనక్కు తిరగబోయాడు. చటుక్కున చెయ్యి పట్టుకుని ఆపింది లలిత. చూసావా లలిత, నా అనుకున్న వాళ్లే ఎంత మోసం చేశారో. నా బాధలో నేనుంటే అదే అదనుగా తీసుకుని నా చేత తెల్ల కాగితం మీద సంతకం పెట్టించుకుని ఆస్తి కాజేశారు. వీళ్లకు ఎంతవరకు న్యాయం లలిత ఇది? గుండెలో బాధ తన్నుకురాగా లలితను పట్టుకుని అడిగాడు దారిలో. ఊరుకోండి, మామయ్య ఎప్పుడూ చెప్పేవాడు కదా, గుంటకాడ నక్కల్లా కాచుకుని కూర్చున్నారు, యాత్రల నుండి రాగానే మీ పేరు మీద చేస్తానన్నారు. వాళ్లే లేకుండా పోయారు పాపం. వాళ్లే లేకపోయాక మనకు ఆస్తి మాత్రం ఎందుకు చెప్పండి? మీరు ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకండి భర్తను ఊరడిస్తూ చెప్పింది. ఎవరి మనసుల్లో వాళ్లే బాధపడుతూ మౌనంగా ఆలోచిస్తూ అలసిపోయి నిద్రలోకి జారుకున్నారు. ఇల్లు వచ్చి డ్రైవర్ పిలిచే వరకు లేవలేదు ఇద్దరు. అరే అప్పుడే వచ్చేశామా? కారు దిగుతూ అన్నాడు ఫణి. మీరు అలసిపోయి మంచి నిద్రలో ఉన్నారు, అందుకే మీకు తెలియలేదు సార్. ఇదిగో రమేష్, నీ డబ్బులు తీసుకో, చాలా బాగా నడిపించావు కారు, ఎప్పుడు అవసరమైనా పిలుస్తాను, అందుబాటులో ఉంటావా అడిగాడు ఫణి. అలాగే సార్, మీరు ఎప్పుడు కావాలన్నా ఒక ఫోన్ చేయండి, ఎక్కడున్నా వచ్చేస్తాను. కాకపోతే ముందుగా చెప్పారంటే ఎటైనా వెళ్ళేది ఉంటే వేరే వాళ్ళకి చెప్పొస్తాను సార్ అంటూ వెళ్ళిపోయాడు డ్రైవర్ రమేష్. అదేంటి లలిత, ఫోన్ చేస్తా అన్నావు, చేయనేలేదు. వెళ్ళిన పని అయిందా? తొందరగానే తిరిగి వచ్చారు. ఫణి అలా ఉన్నాడే నీరసంగా, దారిలో ఏమీ ఇబ్బంది కాలేదు కదా ఆతృతగా అడిగింది సావిత్రమ్మ. లేదు పిన్ని, మేమనుకున్నది ఒకటైతే అక్కడ జరిగింది ఇంకొకటి అంటూ జరిగింది మొత్తం చెప్పింది లలిత. ఇదెక్కడ అన్యాయం? ఒంటరివాణ్ణి చేసి ఆస్తి దక్కించుకుంటారా? అన్యాయంగా వచ్చిన సొమ్ము తిని వాళ్ళేం బాగుపడతారులే తల్లి. ఫణి, ఇదేమీ పట్టించుకోకు. నీ ఆరోగ్యం బాగుపడితే ఇంతకంటే ఎక్కువే సంపాదించుకోగలవు. రండి వడ్డిస్తాను, బాబు ఇప్పుడే నిద్రపోయాడు అంది. వారం రోజులు గడిచిపోయాయి. ఫణి ఆ ఆలోచన నుండి బయటకు రావడం కష్టంగా ఉంది. కిరణ్ రెండుసార్లు ఫోన్ చేశాడు. ఎంతవరకు వచ్చింది? ఆపరేషన్ డబ్బులు తయారుగా పెట్టా అని. కానీ ఫణి మొండితనంతో ముందుకు రావడం లేదు. లలిత ఎంత బ్రతిమాలినా వినడం లేదని చెప్పింది కిరణ్తో. ఉన్నట్లుండి కింద పడిపోయాడు ఫణి. అప్పుడే వచ్చిన కిరణ్ ఫణిని లేవనెత్తి కారులో పడుకోబెట్టుకుని హుటాహుటిన హాస్పిటల్లో జాయిన్ చేశాడు. డాక్టర్లు కంగారు పడుతూ, ఏమిటమ్మా ఇది, ప్రాణాలతో చెలగాటమాడుతున్నారా? మించినాక తీసుకొచ్చి ఏమైనా అయితే మమ్మల్ని తిట్టిపోయడానికా? చూస్తే చదువుకున్న దానిలా ఉన్నావు, ఆ మాత్రం తెలియకపోతే ఎలా? డాక్టర్ గట్టిగా చివాట్లు పెడుతూ ఫణి వెంబడి ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళాడు. ఈ లోపల సిస్టర్ వచ్చి డబ్బులు కట్టించుకొని లలితతో సంతకాలు పెట్టించుకున్నారు. ఏది జరిగినా బాధ్యత మాది కాదని. కాళ్ళు చేతులు వణుకుతుండగా సంతకం పెట్టింది దేవుడి మీద భారం వేసి. లలిత, ఏమిటిది ఏడుస్తున్నావా? చాచా, ఫణి క్షేమంగా తిరిగి వస్తాడు, ఇదిగో ఈ కాఫీ తాగు లలిత భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు. లలిత ఏదీ పట్టించుకునే స్థితిలో లేదు. అతనిచ్చిన కాఫీ తాగి కళ్ళు మూసుకుని కూర్చుంది, మనస్సులో దైవాన్ని ప్రార్థిస్తూ. లలిత పక్కనే కూర్చుని తల నిమురుతూ కూర్చున్నాడు కిరణ్. ఐదారు గంటలు కష్టపడి గాని ఆపరేషన్ పూర్తి చేశారు డాక్టర్లు. ఆ విషయం వచ్చి చెప్పాడు డాక్టర్. నువ్వు చాలా అదృష్టవంతురాలివమ్మా, సమయానికి నీ భర్తను తీసుకువచ్చావు కాబట్టి సరిపోయింది. ఏమాత్రం లేట్ చేసినా మా కష్టం వృధా అయ్యేది. ఆయన స్పృహలోకి వచ్చాక ఒక్కరే వెళ్ళి చూడండి చెప్పాడు డాక్టర్ నవ్వుతూ. కళ్ళవమ్మడి నీళ్లు ధారగా కారుతూ ఉండగా రెండు చేతులు జోడించి డాక్టర్కు దండం పెట్టి కిరణ్ వైపు తిరిగి కాళ్లకు దండం పెట్టింది. ఈ హఠాత్ సంఘటనకు చలించిపోయాడు కిరణ్. లలిత, ఏంటిది నాకు దండం పెడుతున్నావు? రెండు చేతులతో లేవనెత్తి లలిత వైపు ప్రేమగా చూస్తూ అన్నాడు. ఒక్క క్షణం లలితకు అర్థం కాలేదు. తేరుకొని పక్కకు జరిగింది.
ఫణిని చూసిన లలితకు ఉద్వేగం భరించుకోలేకపోయింది. మనసులో మౌనంగా రోదించసాగింది. అతన్ని క్షేమంగా కాపాడిన దేవుళ్ళందరికీ శతకోటి దండాలు పెడుతూ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చుంది. కిరణ్ వెళ్ళిపోతాడేమో, ఒక్కదాన్ని ఎలా చూసుకోవాలోనని భయపడుతున్న లలిత మనసు గ్రహించిన వాళ్ళ, లలిత, నేను ఫణిని చూసుకుంటాను, నువ్వింటికి వెళ్ళు, బాబును చూసుకుని రెస్ట్ తీసుకో, రేపు ఉదయం నేను వచ్చి తీసుకొస్తాను అన్నయంగా చెప్పాడు. లేదు, నేనెక్కడికి వెళ్ళను, ఆయనకు తోడుగా నేనే ఉంటాను, మీరు వెళ్ళండి. అదేమిటి, నువ్వు ఒక్కదానివి ఎలా ఉండగలవు? ఏ రాత్రి ఫణికి ఏదైనా ఇబ్బంది అయితే ఏం చేయగలవు? పోనీ మీ వాళ్ళెవరన్నా ఉంటే నేను అలాగే వెళ్ళిపోతాను, చెప్పండి. నాకు తోడుగా ఎవరూ లేరు, కానీ మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు, ఇప్పటికే చాలా సహాయం చేశారు భయంగానే అంది కిరణ్ వెళ్ళిపోతే ఎలాగా అనుకుంటూ. లలిత, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. ఆపదలో ఉన్నవాళ్లను ఆదుకోకపోతే మనిషిగా నేనెందుకు చెప్పు? మీ అన్నయ్యే ఉంటే అలాగే అనేదానివా? పోనీ ఇద్దరం ఇక్కడే ఉందాం, సరేనా అడిగాడు. సరే అంది తల ఊపుతూ. రాత్రంతా అక్కడే కుర్చీల్లో కూర్చున్నారు, ఎప్పుడు పిలుస్తారోనని. చూసి చూసి పక్కనే ఉన్న కిరణ్ భుజం మీద తలవాల్చి నిద్రలోకి జారుకుంది లలిత. సిస్టర్ని పిలిచి ఒక బెడ్షీట్ అడిగి లలిత కప్పి ఆమె భుజం చుట్టూ చేతులు వేశాడు పడిపోకుండా. ఎవరి ఆపదలో వాళ్ళుంటే పుల్లలు పెట్టడానికి సమయం కోసం రెడీగా ఉంటారు కొందరు. లలిత కిరణ్ భుజం మీద తలవాల్చి పడుకోవడం, అతను ఆమె భుజాల చుట్టూ చేతులతో పట్టుకోవడం రెండు జతల కళ్ళు గమనించాయన్న సంగతి వీళ్లకు తెలియదు. మంచి మనసుతో ఉన్న లేనివి సృష్టించే గుణాలు కలిగిన వాళ్లకు మంచి కనిపించదు. లలిత ఎవరి గురించి భయపడిందో ఆ సరిత, రాధ ఈరోజు హాస్పిటల్లో తనను చూశారన్న విషయం లలితకు తెలియదు. రేపటి తన జీవితం ఎలా మలుపు తిరగబోతుందో కూడా లలిత ఊహించి ఉండదు. సమయం కోసం వేచి ఉన్న మేకవన్న పులులున్నారని, తన జీవితంతో వాళ్ళు ఆడుకోబోతున్నారని తెలియని అమాయకురాలు లలిత. లలిత, నువ్విక్కడున్నావేంటి? ఎవరైనా నీకు కావలసిన వాళ్ళున్నారా? పక్కనే కుర్చీలో కూర్చున్న కిరణ్ వంక అదోలా చూస్తూ అడిగింది రాధ. వదినా, నువ్వా? నీకెలా తెలుసు ఫణికి ఆపరేషన్ అయినట్లు? అన్నయ్య వచ్చాడా అంటూ చుట్టూ చూసింది ఆనందంతో. ఆ, నేను నీకోసం రాలేదు. ఇదిగో నా స్నేహితురాలు సరిత వాళ్ళమ్మగారు ఇదే హాస్పిటల్లో ఉంటే రోజూ వస్తున్నాను, తనకు తోడుగా నువ్వు కనిపించావని పలకరించాను. పక్కనే ఉన్న కిరణ్ను లలితను ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ అంది రాధ. లలిత మనస్సు చివుక్కుమంది ఆ మాటలకు. ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉంది. సరిత, నేను చెప్పాను చూడు, లలిత మా ఆడపడుచు, నీ కాబోయే మీ బావను పెళ్లి చేసుకుందని చెప్పావు చూడు, ఈవిడే వ్యంగ్యంగా వేలు పెట్టి చూపెడుతూ అంది సరితతో. ఓహో, ఈవిడేనా? అంటే మా బావ కాకుండా ఇంకా వేరే వాళ్ళతో కూడా వస్తుందన్నమాట బయటకు. హలో లలిత, మా బావ ఎక్కడా ఇంట్లో ఉన్నాడా? నువ్వెవరికోసమో హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నట్లున్నావు, ఇతను నీకు బాగా కావలసిన వాడున్నట్లున్నాడు వెకిలిగా నవ్వుతూ కిరణ్ని చూస్తూ అడిగింది లలిత.
చూడు, నువ్వెవరో నాకు తెలీదు. ఇలా అడ్డదిడ్డమైన ప్రశ్నలు వేసేవాళ్ళంటే నాకు అసహ్యం. చీచీ, ఏం మాట్లాడాలో తెలియని మూర్ఖులు ఈసరించుకుంటూ అంది. డాక్టర్ రౌండ్స్కు వచ్చాడని బయట కూర్చోమంటే కూర్చున్నారు. అనవసరంగా వీళ్ల కళ్ళల్లో పడ్డాను అనుకుంది. వెనకాలే వెళ్ళాడు కిరణ్. వీళ్ళెవరో లలితతో మాట్లాడుతున్నదేమిటో అర్థం కాలేదు కిరణ్కు. ఈ వారం రోజులు ఫణి కోసం లలితకు తోడుగా హాస్పిటల్ చుట్టూ తిరిగాడు కిరణ్. లలితను ఇంటికి తీసుకువెళ్ళడం, తీసుకురావడం, ఇద్దరూ కలిసి హోటల్లో లంచ్ డిన్నర్ చేయడం, హాస్పిటల్లో ఫణి దగ్గర కూర్చొని మాట్లాడడం, కిరణ్ వేసే జోకులకు లలిత పడి పడి నవ్వడం, ఇవన్నీ గమనించే వాళ్ళున్నారని తెలియదు. ఫణి పూర్తిగా కోలుకున్నాడని డిశ్చార్జ్ చేశాడు డాక్టర్. ఫణిని తీసుకుని ఇంట్లో దింపి ఆ రోజు సాయంత్రం వరకు ఉండి లలితకు పనిలో సహాయం చేసి వెళ్ళిపోయాడు. ఫణికి చాలా తృప్తిగా ఉంది. ఎందుకంటే తన వాళ్ళు అనుకున్న వాళ్లే దూరం పెట్టారు. ఏ సంబంధం లేని కిరణ్ డబ్బు సహాయం చేయడమే కాక దగ్గరుండి నాకు ఆపరేషన్ చేయించి లలితకు తోడుగా ఉన్నాడంటే కిరణ్ ఎంత మంచివాడు. పాపం లలిత ఒక్కతే ఎంత గాబరా పడేదో. అదే విషయం లలితతో కూడా చెప్పాడు. లలిత నవ్వి ఊరుకుంది. సావిత్రమ్మ కపర్దిని చూసుకోవడమే కాక ఫణి ఇంటికి వచ్చినప్పటి నుండి ఇక్కడే లలితకు సహాయంగా ఉంటుంది. ఫణి మామూలుగా అయి తిరుగుతున్నాడు. బాబుతో ఆడుకోవడం, హోంవర్క్ ఉంటే చేయించడం చేస్తున్నాడు. కిరణ్ కుదిరినప్పుడల్లా వస్తూనే ఉన్నాడు. ముగ్గురు సరదాగా మాట్లాడుకుంటూ గడుపుతారు. వచ్చినప్పుడల్లా కబర్ది కోసం బొమ్మలు, తినే వస్తువులు తెస్తూ కాసేపు ఆడుకుని వెళ్తాడు. కిరణ్, నేను ఈ వారంలో ఆఫీస్కు వద్దామనుకుంటున్నాను. ఇప్పుడు బాగానే ఉన్నాను చెప్పాడు ఫణి. అప్పుడే ఆఫీస్కి వస్తావా? ఏంటి, ఇంట్లో ఉండడం బోరుగా ఉందా? లేకపోతే సెలవులు అయిపోతున్నాయని కంగారు పడుతున్నావా? అలా కాదు, ఇప్పుడు బాగానే ఉన్నాను కదా అని అనుకున్నాను. మీకు డబ్బులు కూడా ఇవ్వాలి కదా, మెల్లగా నెల నెల ఇచ్చేద్దామని అనుకున్నాను. నాకు వేరే విధంగా డబ్బులు వచ్చే దారే లేదు. ఎలా తీర్చగలనో అర్థం కావడం లేదు, ముఖం చిన్నబుచ్చుకొని అన్నాడు. ఓహో, నువ్వు అలా ఆలోచిస్తావని నేను ఊహించలేదు ఫణి. సరే అయితే నువ్వెంత తొందరగా ఆఫీస్కి వచ్చి నా రుణం తీర్చుకుంటే అంత మంచిది. నేను వెళ్తున్నాను, ఇక నుండి మీ ఇంటికి రావడం మానేస్తున్నాను అంటూ కోపంగా చూస్తూ వెళ్ళడానికి లేచాడు. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు ఫణి లలితలకు. ఇదేమిటి ఇంత కోపంగా మాట్లాడుతున్నాడు అనుకుని ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. కిరణ్, అంత కోపంగా ఉన్నారంటే ఏం జరిగింది? తడబడుతూ అడిగాడు ఫణి. ఇంకా ఏం జరగాలి? మీరు నన్నింతగా అవమానిస్తారనుకోలేదు. నేను మీకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తూ ఉంటే మీరు నన్ను పరాయివాళ్లా చూస్తున్నారు. అలాంటప్పుడు నేను మీ మీద ఎందుకు దయతలచాలి? నువ్వు ఆఫీస్కి వచ్చి నీ జీతంలో సగం డబ్బులు నెల నెలా కట్టు. నా అప్పు తొందరలో తీరిపోతే మీకు నాకు ఎలాంటి సమస్యలు ఉండవు.
కిరణ్, నన్ను క్షమించు, నేను వేరే భావంతో అనలేదు, మీరు అపార్థం చేసుకున్నారు. మేమెప్పుడూ మిమ్మల్ని పరాయివాళ్ళు అనుకోలేదు. రక్త సంబంధం కన్నా ఎక్కువగా మిమ్మల్ని అనుకుంటున్నాం. నేను తప్పుగా మాట్లాడి మీ మనస్సు నొప్పిస్తే నన్ను మన్నించు కిరణ్. కిరణ్ రెండు చేతులు పట్టుకొని బతిమాలాడు ఫణి. అవును కిరణ్, మొదట్లో మిమ్మల్ని ఆఫీసర్గానే చూశాం. కానీ మీరు మాకు చేసిన సహాయంతో మాకు ఆప్తులైపోయారు. ఈయనకు దగ్గరుండి ప్రాణభిక్ష పెట్టారు. మాకు తోడుగా నిలిచి మాకు దగ్గరి బంధువయ్యారు. అలాంటి మిమ్మల్ని పరాయివాడుగా ఎలా అనుకోగలమనుకున్నారు? ఈయనకు ఇంట్లో తోచడం లేదు. అలా మెల్లిగా రోజు ఆఫీస్కు వెళ్ళి వస్తూ ఉంటే కాలక్షేపం అవుతుందని అలా అడిగారు అంది లలిత. అమ్మయ్య, మీరు నవ్వారంటే మీ కోపం పోయినట్లే కదా అడిగింది తనే మళ్ళీ. లేదు లలిత, మీ మీద నాకెప్పుడూ కోపం లేదు, రాదు కూడా. ఫణి ఇప్పుడే ఆఫీస్కు రాకూడదని అలా కోపగించుకున్నట్లు అన్నానే కానీ నాకు తెలీదా మీరు నన్నెంత బాగా చూసుకుంటున్నారో. ఆ ఫణి, ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చాను. నువ్వెలాగో ఆఫీస్కు వస్తా అన్నావు కదా, నేను అనుకోకుండా ఆఫీస్ పని మీద రెండు నెలలు అమెరికా వెళ్లాల్సి ఉంది. నేను వచ్చే వరకు మన ఆఫీస్ బాధ్యతలు నీకు అప్పగిస్తాను, చూసుకుంటావా అడిగాడు అప్పుడే గుర్తుకు వచ్చి. అవునా, కంగ్రాచులేషన్స్ కిరణ్. మీరు చెప్పాలే గాని చేయకుండా ఉంటానా? చెప్పండి, ఎప్పుడు వెళ్తున్నారు? ఆతృతగా అడిగాడు ఫణి. మమ్మల్ని ఒంటరిని చేసి మీరు వెళ్ళిపోతున్నారా? మీ ఆత్మీయత కరువు అవుతుంది మాకు మీరు వచ్చే వరకు అంది బాధపడుతూ. నేను మాత్రం మిమ్మల్ని మిస్ అవ్వడం లేదా? కానీ తప్పదు కదా, కంపెనీ లాభాల బాటలో నడుస్తోంది. ఇంకా ఎదగాలంటే ఇలాంటివి తప్పదు ఫణి. నీ ఆరోగ్యం జాగ్రత్త. నేను వెళ్ళమన్నా కదా అని గంటల తరబడి అక్కడే కూర్చోకు. లలిత, ఇదిగో ఈ కార్డు దగ్గర పెట్టుకో. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా డబ్బు వాడుకో, మీది నాది అనుకోవద్దు. అలాగే డ్రైవర్ కూడా నేను లేకపోతే ఖాళీగానే ఉంటాడు కాబట్టి నువ్వు ఫోన్ చేయగానే వస్తాడు. ఫణి, నువ్వు కొన్ని రోజులు కారు నడపకుండా ఉంటే మంచిది అని చెబుతూ బయటకు రాబోయాడు. అప్పుడే ఆటో దిగిన సరిత పూల బొకే పట్టుకుని తలుపు దగ్గర నిలబడి లోపల మాట్లాడుకుంటున్న మాటలన్నీ విన్నది. ఓహో, ఇంటికి కూడా వస్తాడన్నమాట ఈయన గారు, కిరణ్ను ఎగాదిగా చూస్తూ అంది. వింతగా ఆమెను చూస్తూ వెళ్ళిపోయాడు కిరణ్. ఇంకా ఉంది Prema Theeralu ధారావాహిక పదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.